ఏం చేస్తున్నావు నిషి?
నేను చింతపండు లాలీపాప్ చేస్తున్నా.
ఎలా చేస్తున్నావు?
వీటితోనే చేస్తున్నా.
సరే అయితే చెయ్యి. ఫస్ట్ చింతపండు బెల్లమా?
బె చింతపండు.
అయిపోయిందా? నెక్స్ట్ ఏం వేస్తావు ఇంకా?
జీలకర్ర.
ఇప్పుడు ఏం వేస్తున్నావు?
ఉప్పు, కారం.
ఓకే, వేసి. నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
బెల్లం.
ఓకే. మెత్తగా నూరేస్తున్నావా? అయిపోయిందిగా, ఇంక తీసేసి. నేను తీసేనా ఇంకా? నేను తీస్తాను.
నేను తీస్తా.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తుంటే మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా? మీరు కూడా ఇలా మీ చిన్నతనంలో చింతపండు లాలీపాప్ని చేసుకొని తిన్నారా? అయితే మీలో ఎంతమంది ఈ లాలీపాప్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వలేదా? అయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends. Round చేసేసావా? నెక్స్ట్ ఏం చేస్తావా?
పుల్లని గుచ్చుతా.
లాలీపాప్ అంటే స్టిక్కే ఉండాలా? లాలీపాప్ అంటే స్టిక్కే ఉండాలా? ఏ చూపించు.
సూపర్.
ఎలా ఉంది సూపర్ అంటే?
బాగుంది.
ఏమి టేస్ట్ తెలుస్తుంది? ఏమి ఫ్లేవరు? నీకేమేమి ఫ్లేవర్ తెలుస్తుంది దాంట్లో?
పులుపు, తీయగా, కారంగా చాలా బాగుంది.
అంత నచ్చిందా?
అవును.
నిషి, నువ్వు ఈ లాలీపాప్ని ఎక్కడ చూసావు? నీకు ఎలా తెలుసు?
నేను ఫోన్లో చూసి చేసా, అందుకని నాకు తెలుసు.
అవునా? నీకెవరు చెప్పారు అసలు?
అది మా ఫ్రెండ్ చెప్పింది.
ఏమని?
చింతపండు లాలీపాప్ ఫోన్లో చూసి చేసుకో చూ నువ్వు కూడా ఒకసారి చూసి చేసుకొని తిను, ఒకసారి నీకు నచ్చపోతే తిను, నచ్చపోతే తినకు, నచ్చితే తిను అంది. అందుకని నేను ఒకసారి ట్రై చేద్దాంలే అని ట్రై చేశాను, నాకు నచ్చేసింది.